ఆషాఢమాసం నాలుగో శుక్రవారం సందర్భంగా శ్రీ జగజ్జనని అమ్మవారికి గల నంద్యాల కోట సుంకులమ్మ ఆలయం తరపున పుట్టింటి పట్టుచీర సారా కార్యక్రమం నిర్వహించారు. ఆలయంలో అమ్మవారికి పూజలు నిర్వహించిన అనంతరం ఆలయ కమిటీ నాయకులు పసుపులేటి నారాయణ ఆధ్వర్యంలో మహిళలు మేళ్ల తాళాల మధ్య మహిళలు భారీ ఎత్తున పాల్గొని భక్తి శ్రద్ధలతో పుట్టింటి పట్టుచీర సారే ఊరేగింపుగా కాలనీలో పండుగ వాతావరణం నెలకొంది. సాక్షాత్తు అమ్మవారి వేషధారణలతో చిన్నారి గ్రామోత్సవం నిర్వహిస్తూ శ్రీ జగజ్జనని అమ్మవారి ఆలయానికి చేరుకొని అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సారా సమర్పించారు.
కోట సుంకులమ్మ ఉప్పరపేట మా బాలకొండ గారి తరఫున, సుంకులమ్మ వీధి తరపు నుంచి మా వాళ్ళంతా పోటీ మా ఫ్రెండ్స్ గిన్స్ అంతా పుట్టింటి పట్టు చీర సారే తీసుకుపోతున్నాం. ఆ జగజ్జనని అమ్మవారికి అందరూ దయచేసి పాల్గొనాల్సిందే కోరుతున్నాం.
స్టార్ట్ చేయాలనా? శ్రీ కోట సుంకులమ్మ దేవాలయం తరపున భక్తాదుల సమక్షంలో మన జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సారే తీసుకొని పోతున్నాం. దీనికి భక్తులు ఉప్పరిపేట, దేవలంపేట, తర్వాత గుడిపాటిగడ్డ మొత్తం ఈ కోట వీధి అందున్న భక్తాదులందరూ సహకరించారు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్విరామంగా కొనసాగాలని జగజ్జనని అమ్మవారి కృప వలన అమ్మవారి మా కోట సుంకులమ్మ తరపున కోరుకుంటున్నాము.
శ్రీ కోట సుంకులా పరమేశ్వరి దేవి నమః. ఓం శ్రీ జగజ్జనని దేవి నమః. అమ్మవారి కృపతో శ్రీ ఉప్పరిపేట కోట సుంకులా పరమేశ్వరి దేవాలయం నుంచి ఉప్పర గ్రామస్తులందరూ కలిసి భక్తాదులతోనూ ఆలయ కమిటీ వారి సమక్షంలోనూ అమ్మవారికి శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి సారె తీసుకుని ఇక్కడి నుంచి మన కోట సుంకులా పరమేశ్వరి ఆలయం నుంచి ఈ దినము బయలుదేరుతున్నాము. కావున భక్తాదులందరూ తప్పక విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.